దేవర సినిమా చూసి షాకింగ్ వ్యాఖ్యలు చేశారు మహేష్ బాబు. మరి దేవర సినిమా గురించి చాలా మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ సో ఖచ్చితంగా ఎన్టీఆర్ చేసినటువంటి ట్రయల్స్ కి మరి ఈ సినిమాకి సంబంధించి అనిరుద్ధ్ ఇచ్చిన మ్యూజిక్, రత్నవేలు మరి కెమెరా పనితనం, వీటన్నిటికీ సినిమాని చూసి మరి ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. సో ఏది ఏమైనా దేవర సినిమాని చూసి అందరూ అద్భుతమైనటువంటి కామెంట్స్ చేస్తుండగా మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు కూడా ఈ సినిమాకి నెక్స్ట్ లెవెల్లో వర్క్ చేసినందుకు సో అందరికీ సైతం ఆల్ the very best చెప్తూ శుభాకాంక్షలు అందిస్తున్నారు. సో దేవర సినిమాని చూశానని చాలా చక్కగా ఉందని, సో దేవర సినిమా చూసి నిజంగా చాలా థ్రిల్ అయ్యాను. ఎప్పుడు చూసినా ఎన్టీఆర్లో ఏదో ఒక స్పెషాలిటీ కనిపిస్తుంది. ఈ సినిమాలో దేవర క్యారెక్టర్లో అంత స్పెషాలిటీ ఉంది. చాలా చక్కగా అయితే పర్ఫామ్ చేశారు. ఇక కొరటాల శివకి సంబంధించి ఇప్పటికే మరి శ్రీమంతుడు అలాగే భరత్ అనే నేను లాంటి సినిమాలు తీసినటువంటి నేపథ్యంలో ఈ సినిమా ప్రేక్షకులకి ఎంతగానో నచ్చేస్తుంది. అలాగే సోషల్ మెసేజ్ ఇవ్వడం అయితే కొరటాలకి అలవాటు. అంతేకాకుండా కొరటాల ఆల్రెడీ మన ఎన్టీఆర్ కాంబినేషన్ వచ్చిన జనతా గారి సినిమా అంటే నాకు చాలా ఇష్టం. సో దేవర సినిమాలో కూడా వైలెన్స్ కి ఆపోజిట్ గానే తన ఒక స్టోరీ లైన్ చెప్పారని, ఆ స్టోరీ లైన్ నాకు చాలా నచ్చింది అంటున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. మొత్తానికి దేవర సినిమా అయితే మంచి బ్లాక్ బస్టర్ అని, సినిమాని థియేటర్లో చూసి ప్రతి ఒక్కరూ మంచిగా ఎంజాయ్ చేయండి అంటూ చెప్తున్నారు. సో మహేష్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ కి అభిమానులు కూడా ఫిదా అయిపోతున్నారు. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే thanks చెప్పుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన దేవర సినిమాకి వస్తున్న రివ్యూస్ లో సూపర్ స్టార్ మహేష్ కూడా పాజిటివ్ రివ్యూ ఇవ్వడం అభిమానుల్ని సైతం ఎంతగానో ఆకట్టుకుంటోంది.